సార్ నాది ఒక ప్రశ్న సార్. అంటే సార్ నా ప్రశ్న కొంచెం పూర్తిగా వినండి దయచేసి. ఒకప్పుడు సార్ స్కూల్లో సార్ దగ్గరికి వెళ్ళి ఒక స్టూడెంట్ ఏదైనా అడగాలంటే భయపడేవాళ్ళు. ఏయ్ నడు నీకు తెలియదు, నన్ను అడుగుతున్నావారా అని చెప్పేసి ఒక రకమైన బెదిరించో అదిరించో పంపించేవాళ్ళు పిల్లల్ని. ఇప్పుడు మిమ్మల్ని ప్రశ్న అడగాలంటే కొంచెం భయం అవుతున్నది నాకు. ఎందుకంటే మీరు ఎట్లా కోప్పడతారేనో లేకపోతే మీరు పోతా అని చెప్పేసి అంటున్నారు, అందుకోసమని.
మరి ఎరకలేని పిల్లల మీద కోప్పడకపోతే నడుస్తుందా?
మీరు కోప్పడచ్చు, బట్ చెప్పాలి కదా సార్.
మీరు చెప్పండి సార్, మేము నేర్చుకుంటాం, దాంట్లో
మీరు పాఠం
నేను
ఏం లేదు, అభ్యంతరం లేదు.
కూడా మాకు తెలియని సందేహం ఒక ప్రశ్న అడిగినప్పుడు సార్, తెలియని సందేహం ఒక ప్రశ్న అడిగినప్పుడు మీరు చెప్పాలి, మేము వినాలి.
నేర్పిస్తాను, కానీ అందుకే నేర్పిస్తున్నా.
మీరు వచ్చిన తర్వాత ఇందాక ఒక మాట అన్నారు సార్, మీరు వస్తూ గమనించారో లేదో, మా ఆఫీస్లో ఒక న్యూస్ ఛానల్ ప్రతినిధిగా అడుగుతున్నా నేను, మా ఆఫీస్లో మీకు ఎక్కడైనా బీఆర్ఎస్ పార్టీ జెండాలు కానీ గుర్తులు కానీ కనిపించాయా అంటే ఒక లైవ్ కార్యక్రమంలో మీరు బీఆర్ఎస్కి అనుకూలంగా ఉన్నారని చెప్పేసి అన్నారు. ఇది చాలామంది వేల మంది లక్షల మంది Kodandaram సార్ ఇంటర్వ్యూ అంటే చూస్తారు. మీరు డైరెక్ట్గా అట్లా ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, అది భవ్యమేనా? ఒక సంస్థకి వెళ్తే అట్లా అనొచ్చా? I mean మిమ్మల్ని ఇది ప్రశ్న కాస్త, ఇది నా విన్నపం అనుకోండి. మా ఛానల్లో ఎక్కడైనా టీఆర్ఎస్ పార్టీ కానీ కాంగ్రెస్ పార్టీ కానీ వ్యతిరేకంగా అనుకూలంగా ఏదో బీజేపీ పార్టీకి కానీ అనుకూలంగా వ్యతిరేకంగా స్టిక్కర్లు పోస్టర్లు జెండాలు ఏమైనా కనిపించాయా? మీరు ఎట్లా ఆ మాట అంటారు సార్?
మీ స్థూలమైన దృక్పథము టీఆర్ఎస్ అనుకూలంగా ఉంది అనేది బయట ప్రచారం.
అంటే నిరుద్యోగుల సమస్యల మీద ప్రజల సమస్యల మీద వాదన గొంతు వినిపించడం అది అట్లా లైన్ కాదు కదా సార్.
లేదు, నేను నువ్వు అడిగినాక నేను సమాధానం చెప్పాలి కాదు. నువ్వు ప్రశ్న అడిగినావు, నేను చెప్పేది వినాలి కదా.
Yeah please
స్థూలంగా మీ మీద బయట అట్లాంటి ఒక అపవాదు అయితే ఉంది. ఎందుకుంది నాకు తెలియదు. ఆ అపవాదు కారణంగా నేను రాకుండా ఉండలేదు కదా నేను, ఎందుకంటే అపవాదులు 1000 రకాలుగా ఉంటాయి. ఈ వీరు నాకు చాలా రోజులుగా పరిచయము, వారు జర్నలిజంలో వారు చేస్తున్న కృషిని గుర్తించిన వారు అడిగినారు కాబట్టి నేను తప్పకుండా వచ్చాను. వేరే వాళ్ళు అడిగితే నేను 10 సార్లు ఆలోచించుకుంటా, కానీ వారు అడిగినారు కాబట్టి ఒక బాధ్యత గల జర్నలిస్ట్ ఇక్కడ ఉన్నారు కాబట్టి నేను ఇక్కడ వారి గుర్తించి వచ్చాను.
right sir, మీ రాకని మేము 100% దాన్ని అది చేస్తాం.
నేను ఇక్కడి దాకా రావటం జరిగింది. నేను వచ్చినప్పుడు ఆ శంకను నేను మనసులో పెట్టుకొని రాలేదు, మీ మీద గౌరవంతో నేను ఈడికి వచ్చిన. వచ్చిన తర్వాత నేను మీతోని ప్రశ్నలు అడిగినప్పుడు కూడా నేను అభ్యంతరం చెప్పాలి. నేను ఎక్కడ అభ్యంతరం చెప్పినంటే కొన్ని ప్రశ్నలు మీరు అడుగుతున్న పద్ధతి కరెక్ట్గా లేదు.
సార్ మీరు అన్నారు కదా, ఇక్కడికి వచ్చేటప్పుడే కొంతమంది హెచ్చరించారు, న్యూస్ లైన్ అని అంటే ఒక లైన్లో ఉన్నది, టీఆర్ఎస్ లైన్లో ఉన్నది అని చెప్పేసి మీరే అన్నారు.
నేను విన్నది నీకు చెప్పినా నాయన, మళ్ళీ దాని మీద ఇంకెందుకు సాగదీస్తావు?
మీరు విన్నదే సార్, మీరు విన్నదే మాకు చెప్పారు. లేదు సార్, నాది ఇంకో క్వశ్చన్ ఉంది సార్, దాని కంటిన్యూ ఒక క్వశ్చన్ అడుగుదాం అనుకుంటున్నాను.
నువ్వు అడిగినావు, నేను చెప్పినా.
అందుకోసం అంటే మాకు కొన్ని అంటే మీడియాలో ఉన్నందుకు కానీ కొంత రకమైన సమాచారం ఏంటంటే Kodandaram Reddy గారు ఇప్పుడు రేవంత్ రెడ్డి అధికారంలో ఉన్నారు కాబట్టి
నేను నా పేరు Kodandaram, నీకు పిలవటానికి అభ్యంతరం ఉంటే చెప్పు, దీన్ని క్లోజ్ చేద్దాం.
అట్లా కాదు సార్.
నేను ఏం పేరు రాసుకుంటే ఆ పేరు నువ్వు పిలవాలే, కానీ నన్ను ఇంకేదో పేరు పెట్టి పిలిస్తే అది కరెక్ట్ ఎట్లయితుంది?
సార్ ఇది నేను పిలవడం కాదు సార్, నేను పిలవడం కాదు సార్, మీ పైన ఉన్న ఒక వ్యాఖ్య, మీ పైన ఉన్న ఒక వ్యాఖ్య నేను మిమ్మల్ని అంటే
గాడిద నక్క కుక్క అంటే ఏం లాభం? నా పేరు
Right
తెలిసింది మిమ్మల్ని అడుగుతున్నాను.
Kodandaram, నా పేరు Kodandaram, Kodandaram అనే పిలువు నన్ను అంటున్నా, ఎందుకంటే అది తిట్టుగా వాడుతుంటారు.
Praveen, okay close చేద్దాం ఇంకా. Yeah sir, please please please, ఆ టాపిక్ అక్కడికి వదిలేద్దాం. ఇంకా నెక్స్ట్ మనం కాళేశ్వరం సంబంధించి ఒక 2-3 విషయాలు మాట్లాడదాం.